హాయ్ ఫ్రెండ్స్, 5వ తారీఖు 7వ నెల 2024 శుక్రవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఆర్థిక సుడిగుండం నుంచి గట్టెక్కించండి అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్ళి అక్కడ నరేంద్ర మోడీని, భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీని కలిసి అడగటం జరిగింది. ఇందులో కొన్ని సెంట్రల్ మినిస్టర్ల పేర్లు ఇవ్వటం జరిగింది. ఒకసారి వాళ్ళని ఒకసారి గమనించండి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, రహదారుల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మినిస్టరు శివరాజ్ సింగ్ చౌహాన్, పట్టణాభివృద్ధి గృహ నిర్మాణము ఇంధన శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి. ఇక్కడ 16వ ఆర్థిక సంఘం ప్రజెంట్ ఎన్నో ఆర్థిక సంఘం అని అడుగుతాడు. 16వ ఆర్థిక సంఘం ఈ యొక్క చైర్మన్ పేరు కూడా ఇవ్వడం జరిగింది. 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగాడియా, ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మచిలీపట్నంలోని బీపీసీఎల్ రిఫైనరీని స్థాపించాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నారు. ఇంకా కన్ఫర్మ్ లేదు. కన్ఫర్మ్ అయితే కనుక 50,000 60,000 కోట్లతో ఈ బీపీసీఎల్ రిఫైనరీని మచిలీపట్నంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఎక్కడ ఏటి అని అడుగుతాడు చూడండి. మచిలీపట్నంలోని 60,000 కోట్లతో భారత పెట్రోలియం రిఫైనరీ లిమిటెడ్ BPCL abbreviation కూడా భారత పెట్రోలియం రిఫైనరీ లిమిటెడ్ని ఏర్పాటు కానుంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో బీపీసీఎల్ రిఫైనరీని ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అని అడుగుతాడు. మచిలీపట్నం ఇంపార్టెంట్. 8 నుంచి మోడీ రష్యా పర్యటన అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ రష్యా పర్యటనకి వెళ్ళబోతున్నారు. ఏ ఏ డేట్లలో అనేది ఒకసారి చూడండి. ప్రధాని నరేంద్ర మోడీ రష్యా పర్యటన ఖరారైంది. ఈ నెల 8 నుంచి 10 తేదీల్లో ఆయన రష్యాతో పాటు ఆస్ట్రియాలో అధికారిక పర్యటన చేపడుతున్నట్లు భారత విదేశీ వ్యవహారాల శాఖ గురువారం ప్రకటించింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. రష్యా పర్యటన ఈ నెల అంటే జూలై 8, 9 తేదీల్లో రష్యా పర్యటనకి వెళ్తున్నారు. అదేవిధంగా 10వ తారీఖుని ఆస్ట్రియా పర్యటనకి వెళ్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఏ ఏ డేట్లు అన్నది ఇంపార్టెంట్ అడుగుతాడు. ఇప్పటివరకు భారత్కి రష్యాకి మధ్య వార్షిక శిఖరాగ్ర సదస్సు ఎన్నోది ఇప్పుడు అని అడుగుతాడు. 2024 8, 9 తేదీల్లో నిర్వహించేటటువంటి ఈ వార్షిక శిఖరాగ్ర సదస్సు 22వది. ఇంపార్టెంట్, ఎన్నోది అని కూడా అడగచ్చు. 10వ తారీఖున వెళ్తున్నటువంటి ఆస్ట్రియా పర్యటనకి భారత ప్రధాని ఆస్ట్రియాకు వెళ్ళటం 41 సంవత్సరాలు ఇదే ప్రథమం. మళ్ళీ సీఎంగా హేమంత్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. జార్ఖండ్ రాష్ట్రం నూతన సీఎంగా మూడవసారి హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేసి పగ్గాలు చేపట్టడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో జార్ఖండ్ సీఎంగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు అని అడుగుతాడు. హేమంత్ సోరెన్. ఇటీవల కాలంలో భూ కుంభకోణం కేసులో ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ జార్ఖండ్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. జార్ఖండ్ యొక్క అసెంబ్లీ స్థానాలు ఎన్ని అని అడుగుతాడు, 81. అదేవిధంగా జార్ఖండ్ యొక్క లోక్సభ స్థానాలు 14. జార్ఖండ్ యొక్క గవర్నర్ పేరు కూడా అడుగుతాడు, సిపి రాధాకృష్ణన్. సునాక్ భవితవ్యంపై ఉత్కంఠ అని చెప్పి ప్రజెంట్ బ్రిటన్కి ప్రధానమంత్రి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ప్రైమ్ మినిస్టర్ ఎలక్షన్స్లో సునాక్ ఆపోజిట్గా ఎవరు నిలబడ్డారు అని అడుగుతాడు పోటీగానే. సునాక్తో లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ పోటీ పడుతున్నారు. ఈ ఇద్దరిలో ఎవరు నెగ్గుతారు అన్నది రేపు తెలుస్తుంది. ఎక్కువగా రిషి సునాక్ ఓడిపోవడానికి ఎక్కువగా ఛాన్స్ ఉందని చెప్పి సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. కాబట్టి రేపు పేపర్లో ఎవరు నెగ్గారు, బ్రిటన్కి నూతన ప్రైమ్ మినిస్టర్ ఎవరు అన్నది రేపు తెలుస్తుంది. సుప్రీంకు క్షమాపణ చెప్పిన ఐఎంఏ అధ్యక్షుడు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఐఎంఏ వెబ్రివేషన్ ఏమిటి అని అడుగుతాడు. భారత వైద్య సంఘం, తెలుగులో భారత వైద్య సంఘం అధ్యక్షుడి పేరు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, RV Ashokan. RV Ashokan IMA, Indian IMA అధ్యక్షుడు ఎవరు అని అడుగుతాడు, ఆర్వి అశోకన్. దక్షిణాఫ్రికాలో 34,000 ఏళ్ల పురాతన చెదపుట్లు కనుగొనడం జరిగింది. ఎక్కడ అని అడుగుతాడు. దక్షిణాఫ్రికాలోని నమక్వాలాండ్ ప్రాంతంలోని బఫెల్స్ నదీ తీరంలో ఉన్నటువంటి కొన్ని చెదపుట్లు 34,000 ఏళ్లవి అని రేడియో కార్బన్ డేటింగ్ పద్ధతిలో వెల్లడై అవటం జరిగింది. ఇటీవల కాలంలో 34,000 ఏళ్ల పురాతన చెదపుట్టలు ఏ దేశంలో కనుగొన్నారు అని అడుగుతాడు, దక్షిణాఫ్రికా. బఫెల్స్ నది కూడా ఏ దేశంలో ఉంది అని అడుగుతాడు. బఫెల్స్ నది దక్షిణాఫ్రికాలో ఉంది. ఎందుకంటే ఈ నది పక్కనే ఈ చెదపుట్లు బయటపడ్డాయి కాబట్టి ఈ నది పేరు ఇచ్చి ఏ దేశానికి సంబంధించింది అని కూడా అడుగుతాడు. లేకపోతే ఈ 34,000 ఏళ్ల పురాతన చెదపుట్లు ఏ నది పక్కన కనుగొన్నారు అని అడుగుతాడు, బఫెల్స్ నది. ఈరోజు పేపర్లో కొన్ని కరెంట్ అఫైర్స్ ఇచ్చాడు, వాటిని ఒకసారి గమనించండి. కాలిఫోర్నియాలోని సాక్రమెంటో సుపీరియర్ కోర్టు జడ్జిగా నియమితులైన తెలుగు మహిళ ఎవరు? తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పదవికి ఎంపికైనటువంటి తొలి మహిళగా ఈమె గుర్తింపు పొందారు. ఆమె పేరు జయ బూడిగ. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. 2024 మే 21 నుంచి 10 రోజుల పాటు ఏ రాష్ట్రంలోని మేలట్టూర్లో భాగవత మేళ నాటక మహోత్సవాన్ని నిర్వహించారు? ఆన్సర్ తమిళనాడు. ఈ ఏడాది జాతీయ అకౌంట్ల గణాంకాల ప్రకారం 2011 ఆర్థిక సంవత్సరంలో 2.90 లక్షల కోట్లుగా ఉన్న కుటుంబాల రుణభారం 2023 మార్చి నాటికి ఎంత మొత్తానికి పెరిగింది? ఆన్సర్ 15.57 లక్షల కోట్లు. మానసిక ఆరోగ్య అవగాహన మాసంగా ఏటా ఏ నెలను జాతీయ స్థాయిలో పాటిస్తారు? 2024 మానసిక ఆరోగ్య అవగాహన మాసం యొక్క థీమ్ కూడా ఇవ్వటం జరిగింది ఇక్కడ. Take the movement, take the movement అనే థీమ్తో జాతీయ మానసిక అవగాహన మాసాన్ని నిర్వహించడం జరిగింది.
ఏ రోజున ఏ నెలలో నిర్వహిస్తారంటే మే నెలలో నిర్వహిస్తారు. ఒక నిమిషం పాటు ఫోన్ కనిపించకపోతే భయం, ఆందోళన, కోపం, వణుకు లాంటి లక్షణాలు ఉండటాన్ని ఏమంటారు? నోమోఫోబియా. నోమోఫోబియా. విశ్వంబర పురస్కారానికి శివశంకరి ఎంపిక అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రతిష్టాత్మకమైన విశ్వంబర డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారానికి ఈ సంవత్సరం సుప్రసిద్ధ తమిళ రచయిత్ర ఏ రచయిత్ర అని కూడా అడగచ్చు. భాష తమిళ రచయిత్ర సరస్వతి సమ్మాన్ పురస్కార గ్రహీత శివశంకరి ఎంపిక అయ్యారు. ఈ పురస్కారం కింద ఎంత నగదు బహుమతిగా ఇస్తారు అని అడుగుతాడు. 5 లక్షల నగదు, జ్ఞాపిక, సాలువతో సత్కరిస్తారు. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే భారత్ గర్వించేలా చేస్తారు అని చెప్పి ఒలింపిక్ అథ్లెట్లపై మోడీ పేర్కొనడం జరిగింది. ఎందుకంటే 2024 పారిస్ ఒలింపిక్స్ ఫ్రాన్స్ దేశంలో నిర్వహిస్తున్నారు. ఆ ఫ్రాన్స్ దేశంలో నిర్వహించేటువంటి ఒలింపిక్స్కి భారత అథ్లెట్లు వెళ్ళడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ టెన్నిస్లో వింబుల్డన్ ట్రోఫీ జరుగుతుంది. వింబుల్డన్ ట్రోఫీ ఏ దేశంలో నిర్వహిస్తారంటే బ్రిటన్, లండన్లో నిర్వహిస్తారు. టెన్నిస్లో అతి పురాతనమైన ట్రోఫీ ఏది అని అంటే వింబుల్డన్. అతి ఎక్కువ ప్రైజ్ మనీ ఉన్నటువంటి ట్రోఫీ కూడా వింబుల్డనే. ప్రజెంట్ ఫుట్బాల్లో యూరో కప్ జరుగుతుంది. యూరో కప్ ఏ ఖండంలో మాత్రమే ఆడతారని అంటే ఐరోపా ఖండంలో మాత్రమే ఫుట్బాల్ యూరో కప్ని నిర్వహిస్తారు. 2024 యూరో కప్ ఏ దేశంలో నిర్వహించారు అని అంటే ఆతిథ్య దేశం జర్మనీ. ప్రజెంట్ 2024 T20 పురుషుల వరల్డ్ కప్ని భారతదేశం సౌత్ ఆఫ్రికా మీద నెగ్గటం జరిగింది. నెగ్గిన తర్వాత ఇండియాకి ఆ ట్రోఫీని తీసుకుని ఇండియాకి టీము, ఇండియన్ క్రికెట్ టీం రావడం జరిగింది. దీనికి సందర్భంగా ఘన స్వాగతం, ఇండియాలో ఘన స్వాగతం నిర్వహించడం జరిగింది. ఒకసారి T20 world cup గురించి చూసుకున్నట్లయితే T20 world కప్కి యుఎస్ఏ మరియు సౌత్ ఆఫ్రికా, సారీ, యుఎస్ఏ మరియు వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఏ దేశాలు ఆతిథ్యం ఇచ్చాయని అడుగుతాడు. ఎన్ని దేశాలు పాల్గొన్నాయంటే 20 దేశాలు పాల్గొన్నాయి. ఇందులో ఫైనల్కి సౌత్ ఆఫ్రికా ఇండియా ఫైనల్కి వెళ్తే సౌత్ ఆఫ్రికా మీద 7 పరుగుల తేడాతో ఇండియా విజయం సాధించడం జరిగింది. మ్యాన్ ఆఫ్ the సిరీస్గా బుమ్రా, man of the మ్యాచ్గా విరాట్ కోహ్లీ ఫైనల్ మ్యాచ్లో నిలవడం జరిగింది.